Bigg Boss house లో వన్ ఆఫ్ the contestant గా అడుగుపెట్టింది రోహిణి. అయితే అనూహ్యంగా రోహిణి లగేజ్ తీసుకొని నేను బయటకు వెళ్ళిపోతాను బిగ్ బాస్ ఓపెన్ చెయ్యండి అంటూ హాల్లో హడావిడి చేస్తుంది. ఇక అసలు విషయానికి వస్తే రోహిణి ఇంత హడావిడి చేయడానికి కారణం ఏమిటి అంటే ప్రస్తుతం బిగ్ బాస్ హౌస్ లో రేషన్ అనేది ఓల్డ్ కంటెస్టెంట్స్ కి మాత్రమే ఇచ్చారు. ఇప్పుడు ఎవరైతే రాయల్ కంటెస్టెంట్స్ గా అడుగు పెట్టారో వాళ్ళకి ఇంకా ఇవ్వలేదు. వాళ్ళకి రేషన్ ఇవ్వాలి అంటే ఖచ్చితంగా బిగ్ బాస్ టాస్క్ లో గెలవాల్సిందే. ఇక ఇందులో భాగంగా పొద్దున్నుంచి రోహిణికి కాఫీ, టిఫిన్ ఇవేమీ లేవట. దీంతో విసుగు చెందిన రోహిణి, ప్లీజ్ బిగ్ బాస్, నాకు అస్సలు ఇక్కడ ఉండాలని లేదు, ఆయన ఫుడ్ పెట్టకుండా ఎన్ని రోజులని ఇట్లా ఉంచుతారో నాకు అర్థం కావట్లేదు. పొద్దున్నుంచి ఒక పాల ప్యాకెట్ అడిగినా సరే మీరు పంపించట్లేదు. ఫుడ్ కోసం టాస్కులు ఆడి గెలవాలంటే అది ఎంతవరకు కరెక్టు? మేము టాస్కులు ఆడాలి అంటే మాకు ఎంతో కొంత శక్తి ఉండాలి కదా, అలాంటిది మీరు ఆ శక్తి లేకుండానే చేసేస్తున్నారు. నాకు అసలు ఉండాలనిపించట్లేదంటూ బ్యాగ్ తీసుకొని వచ్చేస్తున్న సమయంలో అక్కడే పరిగెట్టుకొని వచ్చిన అవినాష్, ఏంటి అట్లాగా కామెడీ చేస్తున్నావా నువ్వు? ఇదేమన్నా బిగ్ బాస్ అనుకుంటున్నావా లేకపోతే వెకేషన్కి వెళ్తున్నాను అనుకుంటున్నావా? నువ్వు ఓపెన్ చేసామంటే గేట్లు ఓపెన్ చేయడానికి అంటే ఏంటి అవినాష్, పొద్దున్న నుంచి కూడా ఒక్క కాఫీ కూడా ఇవ్వలేదంటే నాకు కూడా నరాలు పగిలిపోయాయి. నాకు ఏదో దేవుడి దేవాల నిఖిల్ తెచ్చి కోల్డ్ కాఫీ ఇచ్చాడు. కానీ ఏదైనా సరే బిగ్ బాస్ అంటే ఎంత కష్టమన్నా నష్టమన్నా భరించాలని నీకు ముందే తెలుసు కదా, నువ్వేమన్నా కొత్త కంటెస్టెంట్ వా, ఆల్రెడీ ఫేస్ అయ్యావు కదా అంటే ముందు వచ్చినప్పుడు ఇలా ఫుడ్ విషయంలో ఇంత ఇబ్బంది పెట్టలేదు, కానీ ఇప్పుడు చాలా ఇబ్బంది పెడుతున్నాడు. అయినా నాకు ఉండబుద్ధి వేయట్లేదు Bigg Boss, open the doors అంటూ రచ్చరచ్చ చేస్తుంది రోహిణి. ఇక మొత్తంగా రోహిణి ఇలా చేయడం కరెక్ట్ అంటారా? అయినా బిగ్ బాస్ ఫుడ్ విషయంలో ఇంత లొల్లి ఎందుకు అనేది నాకు అర్థం కావట్లేదు. మీకేమన్నా అర్థమవుతే గనక కామెంట్ చేయండి. ఇదంతా కావాలనే చేస్తున్నాడు బిగ్ బాస్. ఎందుకంటే ఫుడ్ లేకపోతే హౌస్లో ఉన్న వాళ్ళకి పిచ్చ కోపం వస్తుంది కాబట్టి ఆ కోపం గొడవల రూపంలో రచ్చరచ్చ అవుతుంది కాబట్టి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి మన ఛానల్.